ప్రేమగల తండ్రి, దయగల దేవా, వందనాలయ్యా. దౌర్భాగ్యులమైన మమ్మలను, దరిద్రులైన మమ్మలను నాయన నీ కుమారుడైనటువంటి రక్త ప్రోక్షణ ద్వారా ధన్యులుగా చేసి నీ వాక్యపు ఎదురుకు మమ్మల్ని నిత్యము తెస్తున్నందుకు వందనాలు నాయన. వాక్యము ద్వారా మరి నాయన మాకు స్పందన రావాలని, మా జీవితాలు మారాలని నాయన వాక్యపు వెలుగులో మమ్మల్ని ఉంచుతున్నందుకు వందనాలు నాయన. నీ యొక్క ఆత్మచేత ముద్రించి గ్రహించుకునే హృదయమును హత్తుకునే మనస్సును మాకు దయచేయండి. విన్న మాటలు విని మర్చిపోయి మోసపోకుండా ఆ మాటల ద్వారా జీవించే ధన్యత మా అందరికీ దయచేయమని యేసు క్రీస్తు వారి నామమును బట్టి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దీర్ఘాయువు. దీర్ఘాయువు అంటే ఏమిటి? దీర్ఘాయువు అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఎక్కువ రోజులు బతకటము అనుకుంటారు. ఎక్కువ రోజులు బతకటం కాదు తెలుసా. కాకిలాగా కలకాలం జీవించే కంటే కోకిల్లాగా, కోకిలి ఎన్ని రోజులు కనపడుతుంది? కోకిలి కూత, కోకిలి కూత ఎన్ని రోజులు? కొన్ని రోజులే. ఒక వసంత కాలంలోనే కోకిలి కనపడుతుంది మన కూత. కాకి ఎల్లప్పుడూ ఉంటుంది. కాకిలా కలకాలం ఉండదు కాదు, కోకిల కొన్ని రోజులే ఉండాలంట తెలుసా. అలాగే దీర్ఘాయువు అంటే ఎక్కువ రోజులు ఉండాలని కాదు, ఎక్కువ రోజులు బతుకుతాడని కాదు, చాలా రోజులు జీవిస్తాడని కాదు, ఎక్కువ కాలం జీవించటం మాత్రం కాదు. కానీ ఎక్కువ కాలము, ఎక్కువ సంవత్సరాలు సుఖ సంతోష నెమ్మదిలో దేవుని ఆశీర్వాదం ద్వారా జీవించటమే దీర్ఘాయువు. ఎక్కువ కాలము సుఖముతో, సంతోషముతో, నెమ్మదితో దేవుని ఆశీర్వాదాలతో నివించటమే దేవుని దీర్ఘాయువు అంటారు. దీర్ఘాయువు పొందాలంటే ప్రతివాడు దీర్ఘాయువు పొందడు. దీర్ఘాయువు అనేది దేవుని దగ్గర నుంచే రావాలి. కానీ మనుషులు ఏదో బలంతో జీవించాడండి ఎక్కువ రోజులు వీడు, పనికి మాలిన వాళ్ళు చాలా మంది జీవిస్తారు, కానీ ఉపయోగం లేదు. జీవించే జీవితము దేవుని ఆశీర్వాదము కలిగి జీవించాలి. ఆయన దేవుని సుఖం కలిగి, దేవుడిస్తున్న సుఖం, క్రీస్తు ఇచ్చే సుఖంలో జీవించాలి, క్రీస్తు ఇచ్చే సంతోషంలో జీవించాలి, నెమ్మదితో జీవించాలి. వాణ్ణి బైబిల్ ఏమంటుందంటే దీర్ఘాయువు అంటుంది. దీర్ఘాయువు అంటే ఆత్మీయ అర్థం ఏమిటంటే నిత్య జీవము. ఏంటిది? నిత్య జీవం అంటే యేసుప్రభు వారు మాట చెప్పాడు ఎక్కడంటే యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో యేసుప్రభు వారు ఒక మాటను గుర్తు చేశారు మనకి.
అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే. నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
చనిపోయినను బ్రతుకును, బ్రతికి నాయందు విశ్వాసం.
బ్రతికి నా యందు విశ్వాసం
గమనించాలి, బ్రతికి నాయందు విశ్వాసం ఉంచేవాడు ఎన్నటికి నీ చనిపోడు.
ప్రతివాడు ఎన్నటికీ చనిపోడు.
అది దీర్ఘాయువు అంటే. దీర్ఘాయువు అంటే ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు ఎన్నటికీ చనిపోడు అంటే ఆడికి చావు లేదు. చావు అంటే నరకం లేదని అర్థం అంటే, చావు లేదంటే ఈ లోకం నుంచి వెళ్ళిపోవడానికి కాదు. ఈ లోకములో ఉన్నదాన్ని దీర్ఘాయువు అనుకుంటే పొరపాటు అని చెప్పడానికే నేను ఈ మాటను వివరించాను. కనుక ఎల్లప్పుడూ ఉంటాడు అది. ఇక్కడ పోతే అక్కడ ఉంటాడండి, కళ్ళు రెప్పపాటున అక్కడ ఉంటాడు. కుడి పార్శ్వమున కూర్చునే యేసుక్రీస్తు ఎలాగ వెళ్ళాడో నువ్వు కూడా పరదైసు నుంచి దేవుని సన్నిధిలో కూడా అలాగే ఉంటావు. యేసుప్రభు వెళ్ళినప్పుడు చెప్పెళ్ళాడు, నేనుండి చోట మీరు ఉండులాగా నేను వెళ్ళి అక్కడ మీకు స్థలము సిద్ధపరిచి నేను వస్తాను, వెళ్తున్నాను నేను అని చెప్పి వెళ్ళాడు. ఆయన రాక కొరకు కనిపెట్టాలి, నిరీక్షణ కలిగి ఉండాలి. అప్పుడు నువ్వు దీర్ఘాయు అవుతావు. అంతేగాని ఎక్కువ రోజులు మంచి బలాలైన ఫుడ్లు తిని, న్యూట్రిషన్ ఫుడ్ అని, బలమైన ఫుడ్ అని, ఇది చేస్తే ఈ మందులు వాడితే ఎక్కువ దినాలు ఉంటామని, ఇది ఇలాగుంటే అలాగుంటామని అనుకోవటం అది బుద్ధి పొరపాటు. నువ్వు ఎప్పుడైనా నీ చావు అనేది ఎప్పుడూ రాసేసాడు దేవుడు. అనేక సార్లు మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ రోజునైతే ఫ్యాక్టరీలో మందు తయారైందో ఆ రోజునే ఎక్స్పైరీ డేట్ కూడా రాశాడు. దాన్ని తయారు డేట్ రాశాడు, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఎక్స్పైరీ డేట్ రాశాడు. నీకు కూడా దేవుడు ఏ రోజుని నిన్ను ఈ భూమి మీద పంపించాలని నిర్ణయించుకున్నాడో ఆ రోజునే నీ జన్మదినం రాశాడు, ఆ రోజునే నీ చావు దినం కూడా రాశాడు. అది తప్పదు. దేవుని దృష్టికి నువ్వు ఎలా జీవిస్తున్నావో, ఎలా బతుకుతున్నావో అది నీకు మరి నీ జీవితానికి సంబంధించిన విషయం అది. అందుకని మేలును, కీడును, క్షేమమును, సంతోష ఆశీర్వాదాలని అన్నింటినీ, కీడును అన్ని కూడా నీకు సమకూర్చి పెట్టాడు. నువ్వు నిర్ణయించుకుని జీవించాలి. కనుక దీర్ఘాయువు అంటే ఎక్కువ రోజులు బతికినంతరాన్ని ఈడు మంచోడు, తక్కువ రోజులు బతికి చచ్చిపోయినట్లయితే ఈడు పాపి అనుకోవటానికి లోకంలో పొరపాటు పడుతున్న లోకం ఇది. దీర్ఘాయువు అన్నది దేవుని దగ్గర నుంచి మాత్రమే రావాలి. ఆయన ఆత్మీయ జ్ఞానంతో ఇక్కడ చచ్చిపోయినా అక్కడ ఉంటాడు. పుట్టిన ఒక గంటలో చనిపోయినా వాడు పుణ్యాత్ముడై పరలోకంలో ఉంటాడు. 2 రోజులు ఒక 20 సంవత్సరాలు చనిపోయినా అక్కడ ఉంటాడు. ఎంతో మంది భక్తులు సేవ చేసి ఈ రోజున చనిపోతున్నారు. వాళ్ళందరూ పాపులా? వాళ్ళందరూ దీర్ఘాయువులు కాదా? వాళ్ళ దీర్ఘాయువులు అక్కడ దేవునితో ఉంటున్నారు. వాళ్ళు దీర్ఘాయువు అండగా నిత్యత్వంలో ఉండేవాళ్ళు, ఇక్కడ అక్కడ కూడా జీవించేవాళ్ళు, ఇక్కడ అక్కడ కూడా వాళ్ళు దేవుని ఆశీర్వాదాలు పొంది, దేవుని దీవెనలు పొంది, దేవుని నెమ్మదితో జీవించేవాళ్ళు. కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, శ్రమల్లో, రోగాల్లో, బలహీనతల్లో కూడా దేవుని మీద ఆధారపడి జీవించేవాడు దీర్ఘాయువు.
దీర్ఘాయువు అంటే ఏదో నేను అక్కడ ఎక్కువ రోజులు బతుకుతున్నానని నిరుపయోగ జీవితం, భూమికి భారం కూడా. మానవుడు భూమికి భారం అవ్వకూడదు. భూమి దేవుని దూతది. ఆ దూతకి భారం అనుకుని వాడి గురించి చింతిస్తుంది, వాడి భారాన్ని భరించలేకపోతుంది, వాడు చేస్తున్న క్రియలు భరించలేకపోతుంది భూమి. భూమి ఒక మాట ఉన్నది బైబిల్లో, భూమి ఏం చేస్తుందంట? చింతిస్తుందట దాని ఆడి గురించి. ఈ దౌర్భాగ్యుడిని నేను భరింతనా నీ భూమి మీద? వీడు దేవుని కొరకు లేడు, దేహము కొరకు పనికిరాడు వీడు. వాడికి ఉపయోగపడ్డు, దేవునికి ఉపయోగపడ్డు, దేశానికి ఉపయోగపడ్డు దౌర్భాగ్యుడని అది చింతిస్తుంది. అది కనుక నీకోసమే అది ఈ రూపం ఎత్తింది, భూమి రూపం. లేకపోతే అది దేవదూత నిన్ను మోస్తుంది, అది నిన్ను కన్నది, నిన్ను మోస్తుంది, నీ శరీరాన్ని దాని నుండి ఇచ్చింది అది. కనుక గమనించాలి ప్రియులారా, బైబిల్ తెలిసినటువంటి జ్ఞానవంతులైనటువంటి క్రైస్తవులారా ఆలోచించండి. మనం దీర్ఘాయు అనే మాటను మనం ఏం చేసామంటే, ఎక్కువ రోజులు బతుకుతానండి అంటే ఫుడ్డులు తినినా బతకవు, నువ్వు మంచి మందులు వాడినా బతకవు, నువ్వు ఎక్కడన్నా దాచబడినా బతకవు. నువ్వు ఏ రోజునైతే పుట్టావో ఆ రోజున నిన్ను మరణం రాయబడ్డది, అదే నాలో నువ్వు వెళ్ళిపోతావు. కానీ దీర్ఘాయువు అంటే ఈ భూమి మీద ఉన్నంత కాలము దేవుణ్ణి కలిగి, కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో, శ్రమల్లో కూడా దేవుణ్ణి కలిగినటువంటి మనస్సాక్షి కలిగి, క్రీస్తుకున్న మనస్సాక్షి కలిగి జీవించి ఇక్కడ ఉన్నంత కాలము సుఖముగా నెమ్మదిగా, ఎంత కష్టాల్లో కూడా సంతోషిస్తారు, బాధల్లో కూడా సంతోషించేవాడు క్రైస్తవుడండి. వాడు దీర్ఘాయువు. దీర్ఘాయుస్సు కలిగిన వాడు ఎవరు అంటే ఎన్ని శ్రమలున్నా సరే సంతోషించేవాడే, ఎన్ని బాధలున్నా సరే సంతోషించేవాడే. వాడి జీవితంలో వాడు నేర్చుకోవాల్సింది ఏంటంటే, నేను దీర్ఘాయువును, నన్ను కన్న తండ్రి దీర్ఘాయువు కలిగిన వాడు, నన్ను ఈ లోకంలో రక్షించిన యేసుక్రీస్తు దీర్ఘాయువు కలిగిన వాడు. అది గమనించి జీవించాలి లోకంలో. ఆడు దీర్ఘాయుష్మంతుడు, దీర్ఘాయుష్మంతుడైనటువంటి దేవుణ్ణి కలిగిన వాడు అవుతాడు. అది దీర్ఘాయుష్మంతుడు అంటే ఏదో ఎక్కువ సంవత్సరాలు జీవించటమో మరి ఏదో అనుకుని ప్రజలు మోసపోతున్నారు. అది దేవుని దగ్గర నుంచి వస్తుంది మాత్రమే. దానికి కొన్ని క్రియలు ఉన్నాయి. నీ సత్క్రియలు దానికి నిన్ను దీర్ఘాయుడిగా చేస్తాయి. దాంట్లో మొట్టమొదటిది ఏంటంటే ద్వితీయోపదేశ కాండం 5వ అధ్యాయం 16వ వచనంలో అంటాడు. ఏమిటయ్యా అది అంటే,
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమము కలుగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించిన లాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము.
ఎవడైతే తల్లిదండ్రులను సన్మానిస్తాడో వాడు దీర్ఘాయువుడు. సుఖంగా సంతోషంగా జీవించమంటున్నాడు ఇక్కడ.
తర్వాత దీర్ఘాయువు చేస్తాను నీకు. తల్లిదండ్రులను గౌరవించలేకపోయిన వాడు, తల్లిదండ్రులను సన్మానించిన వాడు, వాడు ఇక్కడతోటే ఆపుతారు. ఆడు జీవించడాన్ని నేను అన్నా, వాడికి ఇచ్చిన దినాలు ఎలాగోలా వెళ్ళిపోతాడు. పంది పందిలాగే వెళ్ళిపోతుంది, కుక్క కుక్కలాగానే వెళ్ళిపోతుంది. ఏదో జీవితం ఇచ్చాడు, ఆ జీవితం జీవించుకుంటూ వెళ్ళిపోతాడు ఆడు. కానీ వాడికి దీర్ఘాయువు ఉండదండి, ఆ నిత్యత్వం ఉండదండి. అది మనం అర్థం చేసుకోవాల్సింది. యేసు ప్రభు వారు ఒక ఆజ్ఞ ఇచ్చాడు అంటే, ఆ మాట ఇచ్చాడంటే ఆ మాట అవునంటే అవును, కాదంటే కాదంతే. దానికి సవరింపులు పొడిగింపులు ఉండవు. నీ తల్లిదండ్రులు సన్మానించమన్నాడు, సన్మానించాలి. లేకపోతే నువ్వు దీర్ఘాయువుడు కావు, నువ్వు నిత్యత్వం పొందలేవు, నువ్వు చీకటిని చూస్తావు ఈ లోకంలో ఉండగా. అనేక సార్లు అన్నాడు 20:20లో, నువ్వు చీకటిలో జీవిస్తావు, అంధకారంలో చూస్తావు, గాఢాంధకారంలో జీవిస్తావు అన్నాడు. నీకు అయోమయ జీవితాన్ని ఇస్తుంది. తల్లిదండ్రులు గౌరవించాలని చెప్పాడు. రెండవది ఏంటంటే ద్వితీయోపదేశకాండం 4:40లో అంటాడు,
మరియు నీకును నీ తరువాత నీ సంతానము వారికి క్షేమము కలుగుటకై నీ దేవుడైన యెహోవా సర్వకాలము నీకు ఇచ్చుచున్న దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలను ఆజ్ఞలను నీవు గైకొనవలెను.
అది దేవుని మాట వినాలి, దేవుని ఆజ్ఞ కైకొనాలి దీర్ఘాయుష్మంతుడు అవ్వాలంటే. అందుకే బైబిల్ అంతా ఒకటే మాట అండి, నా మాట వినడి. అందుకే దేవుడు కూడా యేసుప్రభువారిని పంపిన తర్వాత ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట మీరు వినండి అన్నాడు. ఆయన వాక్యం వినాలి, ఆయన ఆజ్ఞలు పాటించాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం విని వాటి ప్రకారం జీవించేవాడు దీర్ఘాయుష్మంతుడు అవుతాడని మాత్రమే అది చెప్తుంది. ఇంకో మాట చూడు, ద్వితీయోపదేశకాండం 5:33లో.
కాబట్టి నీవు కుడికై గాని ఎడమకై గాని తిరగక నీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశములో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు నీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను.
నడుచుకొనవలెను. దారులన్నిటిలో ఆజ్ఞలు మార్గం చూపిస్తున్నాయి. నీ నడవడికకు దారి ఆయన వాక్యము మన పాదాలకి మార్గమై ఉన్నది, దీపమై ఉన్నది. చీకట్లో ఉన్నావా, అయోమయ స్థితిలో ఉన్నావా, ఎలాగ నడవాలి, ఎలా జీవించాలి, ఏం చేయాలి అని ఉన్నప్పుడు దేవుని వాక్యమే నిన్ను నడిపిస్తుంది, దేవుని వాక్యమే నీకు బోధిస్తుంది. అది చేసుకున్నట్లయితే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. ఆయన మార్గాలే ఒక దీర్ఘాయుష్మంతుడు. ఆ మార్గాల్లో నడవాలంటే ఆయన ఆజ్ఞలు అనుసరించి మనం జీవించాలి. కనుక ఇంకొక మాట అంటే చూడండి, ద్వితీయోపదేశ కాండం 17వ అధ్యాయం 19వ వచనం.
అది అతని యొద్ద ఉండవలెను. అతని రాజ్యమందు తానును తన కుమారులను ఇశ్రాయేలు మధ్యను దీర్ఘాయుష్మంతులగుటకై తాను తన సహోదరుల మీద గర్వించి నీ ధర్మమును విడిచిపెట్టి కుడికి గాని ఎడమకు గాని కదలక ఉండునట్లు తన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నిటినీ ఈ కట్టడలను అనుసరించి నడవ నేర్చుకొనుటకు అతడు తాను బ్రతుకు దినములన్నిట ఆ గ్రంథమును చదువుచుండవలెను.
అది ఇశ్రాయేలుకి ఇచ్చినటువంటి మరి డోర కనుక వాళ్ళు తప్పుకోకుండా పాటించారు. వాళ్ళు ఏంటంటే కుడికి కానీ ఎడమకు కానీ అని అంటే మార్గంలో సీదాగా ఉండాలి, తప్పటడుగులు వేయకూడదు, దారి తప్పకూడదు అని చెప్పటానికే కుడికి కానీ ఎడమ కానీ. కుడినేముంది ఎడమకి ఏముందని కొంతమంది అవివేకులు అడిగే క్వశ్చన్లు ఇవి. కుడి అని ఏమున్నది, ఎడమంటే ఏమున్నది, కుడి ఎడమంటున్నాడు ఏంటైనా? కుడి ఎడమని కాదురా బాబు, తప్పకూడదు మార్గం అని, ఆజ్ఞలు విడిచిపెట్టి ఇంకో పక్కకి వెళ్ళకూడదని అర్థం. అంతేగాని కుడి ఎడమని దక్షిణ ఉత్తరాలని చెప్పడు ఆయన. కుడి ఎడమ అంటే అర్థం ఏంటంటే నీతిగా జీవించమని, ఆయన ఇచ్చిన మార్గంలో ఆయన ఇచ్చిన ఆజ్ఞల్లో వెళ్ళమని, ఆయన వాక్యానుసారమైన జీవితం జీవించమని అర్థం. అందుకే జ్ఞాని అయిన సొలొమోను ఒక మాట అంటాడు, దేవుని జ్ఞానము ఏమి అంటే 3వ అధ్యాయము 16వ వచనం, 3:16 సామెతలు.
దాని కుడి చేతిలో దీర్ఘాయువు,
ఏ జ్ఞానం అయితే ఉన్నదో, దేవుడిచ్చిన వాక్యము జ్ఞానమైనటువంటి వాక్యం ఏదుందో ఆ జ్ఞానము కుడి చేతిలో
దాని కుడి చేతిలో దీర్ఘాయువును,
దీర్ఘాయు. మొట్టమొదట ఉన్నది ఏంటో తెలుసా నీకు? దీర్ఘాయు. ఆ వాక్యాన్ని అనుసరిస్తే నువ్వు నిత్యత్వం పొందుతావు. నువ్వు ఈ లోకంలో ఉండగా కూడా సుఖంగా సంతోషంగా జీవిస్తావు. రెండవది
దాని ఎడమ చేతిలో ధనఘనతలు.
ధన ఘనతలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ జీవించటానికి అక్కడికి మాత్రమే కాదు, ఇక్కడ ఉన్నప్పుడు కూడా ధనము ఘనత అన్ని కూడా ఇస్తాడు దేవుడు. ఎప్పుడైతే నీ దేవుని వాక్యానుసారం జీవించావో దీర్ఘాయుష్మంతుడవుతావు. ఈ లోకంలో ఉన్నప్పుడు ధనము ఘనత అన్ని కూడా ఆయనే ఇస్తాడు. ఐశ్వర్యము, ఆదరణ, సంతోషణ, ఆదరణ సమస్తం ఆయన ఇస్తాడు. నువ్వు వీటిని విడిచిపెట్టినప్పుడే నువ్వు విడిచిపెట్టి జీవించకూడదు. కనుక అందుకే కుడికి కానీ ఎడం కానీ తిరగొద్దని ఎందుకు అన్నాడంటే, కుడికి వెళ్తే ఏమొస్తుంది, ఎడంకి వెళ్తే ఏమొస్తుంది అని ప్రశ్న కాదే. ఆయన మార్గములో తప్పకోకుండా జీవించాలి, మార్గమును తప్పటడుగు లేకోకుండా బ్రతకాలని అర్థం. అటువంటి జీవితం కలిగి ఉండాలని చెప్తున్న మాట. 4వ అధ్యాయం 10వ వచనం కూడా చూడండి.
నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలు అంగీకరించిన యెడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు.
నా కుమారుడా, ఆయన మాటలు అంగీకరించిన, దేవుని మాటలు అంగీకరించటానికే మనకి ఇచ్చాడు. ఏదో సరదాగా టైం పాస్గా చదువుకోవటానికో మరి ఏదో చదువుకునేది కాదు. జీవ గ్రంథం ఇది, పరిశుద్ధ గ్రంథం. అన్ని గ్రంథాల కంటే ఇది పరిశుద్ధమైన గ్రంథం. ఇది నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధపరిచే గ్రంథం, నీ జీవితాన్ని పరలోకానికి చేర్చే గ్రంథం, నీ మార్గాల్ని సారాళం చేసే గ్రంథం, నీ బ్రతుకుని నా ఒక పరలోకంలో భయం లేని జీవితం జీవించే గ్రంథం ఇది. ఈ గ్రంథాన్ని చదివేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మాట వినుట ద్వారా నీవు దీర్ఘాయుష్మంతుడవుతావు, దీర్ఘాయుష్మంతుడుగా జీవిస్తావని చెప్తున్నాడు. కనుక చూడండి, ఒక మాట ఉన్నది, సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం.
దీర్ఘాయువునకు కారణము. దేవుని యందు భయం కలిగి ఉండు, భక్తి కలిగి ఉండు, శ్రద్ధగా ఆయన మాటలు విను, వాటి ప్రకారం జీవించు. అది నీకు మరి ఏమి దీర్ఘాయువుకు కారణమవుతుంది. ఎక్కువ రోజు నిత్యత్వానికి వారసత్వం అని మాట చెప్తున్నాను నేను. ఈ లోకంలో ఉండగా దీర్ఘాయువు ఉంటది, ఇక్కడి నుంచి దీర్ఘాయు అయినటువంటి నిత్యత్వానికి కూడా వారసత్వం ఉంటది. 28:16.
వివేకము లేని వాడవై జనులను అధికముగా బాధపెట్టు అధికారి, దుర్లాభమును ద్వేషించువాడు దీర్ఘాయుష్మంతుడగును.
అది లోకములో స్వార్థం లేకుండా దురాపేక్ష అంటాడు దాన్ని, దుర్లాభేపేక్ష.
దుర్లాభమును ద్వేషించువాడు.
ద్వేషించాలి దాన్ని, అది మనకొద్దు. చెడ్డ వాటిని ఆశించకూడదు. చెడ్డ వాటి యందు మనసు లేని వాడు ఎవడున్నాడో వాడు తప్పకుండా దీర్ఘాయుష్మంతుడు ఉంటాడు. చెడ్డ వాటి ఆశించిన వాడు ఎవడో కూడా దీర్ఘాయుష్మంతుడు కాలేడు. దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నీలో చెడు ఉండకూడదు, చెడ్డ వాటి మీద ఆశించకూడదు, లాభాపేక్ష స్వార్థం అనేది ఉండకూడదు, దురాశ అనేది ఉండకూడదు. దుర్బలము అనేది చెడు ద్వారా బలం పొందుతాడు కొంతమంది, చెడు చేసి బలం అనుభవిస్తాడు కొంత దరిద్రులు. అటువంటిది కాదంటాడు, దుర్లాభేపేక్ష అంటాడు దాన్ని. అటువంటిది లేకుండా జీవించిన వాడు దీర్ఘాయుష్మంతుడు అగుతాడు. కనుక మనం దీర్ఘాయుష్మంతులు అగటానికే దేవుడు ఈ లోకానికి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును పంపాడు. ఆయన మాత్రమే మనకు దీర్ఘాయుష్మంతుని ఇవ్వగలడు. కనుక ఆయన మాటలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, ఆయన విధులు. విధులు అంటే విధింపబడ్డది నీకు. విధింపబడ్డది అంటే నీ కొరకు నియమింపబడ్డది అని అర్థం. విధి అంటే చెయ్యాలి, ఇది చెయ్యాలి, విధి. నీ విధి అంటే ఇది చెయ్యాలి అని. ఇది చేయకపోతే పోతాం. ఆయన విధి చేయమని నీ మీద మెళ్ళ మీద కూర్చోడు ఆయన. నీ ఇష్టం, పోవాల్సిన వాడు పోతాడు, ఉన్నవాడు ఉంటాడు. కానీ నీకు చెప్తున్నాడు, దీర్ఘాయుష్మంతుడు అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావే, ఎక్కువ దినాలు నేను జీవించాలి, లోకంలో సుఖంగా సంతోషంగా ఆనందంగా జీవించి ఇక్కడ తర్వాత కూడా నేను ఉండాలి అని అనుకుంటున్నావే నువ్వు, ఆ నరకయోగ్యుని అగ్నికి ఆహుతి కాకూడదని అనుకుంటున్నావే నువ్వు, అది కావాలి అని అంటే మనం చెప్పుకున్నటువంటి 8 విషయాలు, 8 విషయాలు నీ జీవితంలో జరిగినట్లయితే, ఆ విధంగా నువ్వు బ్రతికి జీవించినట్లయితే తప్పకుండా నీవు నేను ఆ దీర్ఘాయుష్మంతులం అవుతాం. అట్టి దీర్ఘాయుషులైనటువంటి ధన్యత నీకు నాకు దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్.